తెలంగాణ రచయితల సంఘాలు ఏ ఏ ఉన్నాయి, అలాగే తెలంగాణ ఉద్యమ కాలంలో కుల సంఘాలు ఏంటంటే ఉన్నాయో ఒకసారి చూద్దాం. ప్రత్యేక తెలంగాణ కోసం రాష్ట్రంలో తొలి మలిదశ ఉద్యమాలు రచయితలు కీలక పాత్ర పోషించారు. సాహిత్య సాంస్కృతిక వేదికలను ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం కోసం కృషి చేశారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపై రచించిన పుస్తకాలు మేధావులు, సామాన్య పాఠకులు సైతం ఆలోచింపజేశారన్నమాట. ఆ కాలంలో రచయితలు వీళ్ళందరూ చేయడం వల్ల. తెలంగాణ సాంస్కృతిక వేదిక, తెలంగాణ సాంస్కృతిక వేదికను 1998 నవంబర్ 11న, నవంబర్ 1న ఏర్పాటు చేశారు. నవంబర్ 1న 1998లో ఈ సంస్థ అనేక సమావేశాలను ఏర్పాటు చేసి తెలంగాణపై పుస్తకాలను ప్రచురించి తెలంగాణ కళారూపాల ప్రదర్శనలు నిర్వహించింది. తెలంగాణ కవుల కవితలతో ముత్తడి అనే పేరుతో సుంకిరి నారాయణ రెడ్డి, అంబటి సురేంద్రరాజు సంపాదకత్వంలో బృహత్ కవితా సంకలనం వెలువడింది అనమాట. తెలంగాణ తోవలు, దాలి, భౌగోళిక సందర్భం తదితర గ్రంథాలు ప్రచురించి రచయితలు, మేధావులు, సామాజిక పాఠకులను చైతన్యం తీసుకొచ్చారన్నమాట. తెలంగాణ అస్తిత్వము, సాహిత్యము, సాంస్కృతిక వ్యాసాల పుస్తకాల తెలంగాణ తోవలు అన్నమాట. తెలంగాణ రాజకీయ సాంస్కృతిక వ్యాసాలతో భౌగోళిక సందర్భం అనే పేరుతో కాసుల ప్రతాప్ రెడ్డి పుస్తకాలు రచించారన్నమాట. తెలంగాణ రచయితల వేదిక అనేది 2001 అక్టోబర్ 14 సిద్దిపేటలో ఏర్పాటు చేశారన్నమాట. అంటే తెలంగాణ రచయితల వేదిక, ఇంతకుముందు తెలంగాణ సంస్కృతి వేదిక 1998లోని, ఇది తెలంగాణ రచయితల వేదిక 2001 అక్టోబర్ 14 సిద్దిపేటలో ఏర్పాటు చేశారన్నమాట. ఈ వేదికలోని సభ్యులు నందిని సిధారెడ్డి, అన్నవరం దేవేందరు, జైని మల్లయ్య గుప్తా కీలక పాత్ర పోషించారన్నమాట. తెలంగాణలోని 10 జిల్లాల్లో జిల్లా శాఖలు కూడా ఏర్పాటు చేసి నిత్యం సాహిత్య కార్యక్రమం నిర్వహిస్తూ ఉద్యమ సంస్థగా పేరుగాంచిందన్నమాట. ఈ సంస్థకు గౌరవ అధ్యక్షుడిగా ప్రజాకవి కాజోలు నారాయణరావు, వ్యవస్థాపక అధ్యక్షుడిగా నందిని సిధారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వేణు సంకోజు పనిచేశారన్నమాట. తదనంతరం జూకంటి జగన్నాథం రాష్ట్ర అధ్యక్షుడిగా, జూలూరు గౌరీశంకర్ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారన్నమాట. తరువాత కాలం రచయితల వేదిక అధ్యక్షుడిగా జూలూరు గౌరీశంకర్, కార్యదర్శిగా సూర్యాపేట సుజాత వ్యవహరించారన్నమాట. తెలంగాణ సాహిత్య యుద్ధభేరి అనమాట. 2013 జనవరి 20న దోమలగూడలో ఏవి కళాశాల ఆడిటోరియంలో తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో తెలంగాణ సాహిత్య యుద్ధభేరి అనే సభ నిర్వహించారు. ఈ సభకు రచయిత మాజీ అధ్యక్షులు జూకంటి జగన్నాథం అధ్యక్షత వహించారన్నమాట. ఈ సభకు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సి నారాయణ రెడ్డి జై తెలంగాణ అంటే జై తెలంగాణ అని నినదించారన్నమాట.
అలాగే తెలంగాణ సింగిడి రచయితల సంఘం తెలంగాణ సాహిత్య వికాసాన్ని కాపాడు కోసం వివిధ జిల్లాల్లోని కవులు, రచయితల సమ్మేళనంతో 2008 సెప్టెంబర్ 21 తెలంగాణలో సింగిడి రచయిత సంఘం ఆరంభించింది. సీమాంధ్ర చేతుల అణచివేతకు గురైన తెలంగాణ సాహిత్యాన్ని పునరుద్ధరించేందుకు తెలంగాణలోని కవులందరి వారి ప్రాంతాల మాండలికాల్లోనే తెలంగాణ సాహిత్యం రాయాలి. తెలంగాణ సాహిత్య అస్తిత్వాన్ని కాపాడుకుంటూ తెలంగాణ ఉద్యమం మీద బలోపేతం చేయాలని లక్ష్యాలుగా పనిచేస్తుంది అన్నమాట. తెలంగాణ కథావేదిక అనే సంస్థ తెలంగాణ కథ, దేవులాట అనే వ్యాసాల సంకలనం, చౌరస్తా అనే కథా సంకలనాన్ని కూడా వెలువరించింది. ముదిగంటి సుజాతారెడ్డి తెలంగాణ తొలితరం కవి కథలు అనే పేరుతో తెలంగాణకు కథలు అందించారన్నమాట. అలాగే తెలంగాణ సంస్కృతి సమాఖ్య తెలంగాణ చారిత్రాత్మక సంస్కృతి నేపథ్యంలో ఒక వేదిక ఏర్పాటు చేయాలని భావించి 2007 జూన్లో తెలంగాణ సంస్కృతి సమాఖ్యను స్థాపించారు. ఈ సంస్థకు గూడ అంజయ్య అధ్యక్షులుగా, గద్దర్ గౌరవ అధ్యక్షుడిగా, బిఎస్ రాములు, పాసం యాదగిరి సలహాదారులుగా రాష్ట్ర కమిటీ ఏర్పడిందంట. తెలంగాణ ప్రజా సంఘాల కళాకారులు ఎంపిక చేయడం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం శ్రమించడం, తెలంగాణ సంస్కృతి ఉత్సవాలు, ఆటపాటల ద్వారా ఉద్యమాన్ని కొనసాగించడం, తెలంగాణ ఆవిర్భవించిన అనంతరం తెలంగాణ పునర్నిర్మాణానికి భాగస్వాముల్ని చేర్చడం లక్ష్యాలుగా పనిచేస్తుందన్నమాట. తెలంగాణ భాషా సంస్కృతి మండలి. తెలంగాణ భాషా సంస్కృతి మండలిని 2006లో గంటా జలంధర్ రెడ్డి అనే అధ్యక్షతను స్థాపించారన్నమాట. ఇది ప్రధానంగా తెలంగాణ సాహిత్యం మీద తన దృష్టిని కేంద్రీకరించి అనేక జాతీయ సదస్సులు నిర్వహించిందన్నమాట. 2009 మార్చి 6, 7 తేదీల్లో బహుముఖ ప్రజ్ఞాశాలి సురవరం ప్రతాపరెడ్డి అనే అంశం మీద జాతీయ సదస్సును కూడా నిర్వహించారు. ఈ సదస్సులో పరిశోధకులు, రచయితలు సమర్పించిన పలు గ్రంథాలు గ్రంథ రూపంలో ప్రచురించి 2011 నవంబర్ 23న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి ఆవిష్కరించారన్నమాట. 2012 మార్చి 16, 17 తేదీల్లో మహాకవి ప్రజాకవి కాజోలి సాహిత్య సమాలోచన అనే అంశం మీద జాతీయ సదస్సును కూడా నిర్వహించారు. 2012 ఆగస్టు 31న సంగిరెడ్డి శ్రీనివాసు సంపాదకత్వంలో వచ్చిన సూరవరం కవిత్వ అనే గ్రంథాన్ని ఎల్లూరి శివారెడ్డి ఆవిష్కరించారు. 2013 మే 2, 3 తేదీల్లో తెలంగాణ ద్వీపస్తంభం పరిపాలనాధ్యక్షుడు ప్రజా సేవా తత్పరుడు రాజా బహదూర్ కొత్వాల్ వెంకటరామరెడ్డి అనే అంశం మీద జాతీయ సదస్సును కూడా నిర్వహించారన్నమాట. అలాగే తెలంగాణ ఉద్యమంలో కుల సంఘాలు కూడా చాలా పాత్ర పోషించాయి. వాటిని చూద్దాం. ఆదివాసుల హక్కు పోరాట సమితి, ఇది తుడుం దెబ్బ అనమాట దీని పేరు. ముఖ్యమైన వ్యక్తి దుబ్బపాటి నరసింహరావు, పట్నం నారాయణ అనమాట. అలాగే వడ్డెర హక్కుల పోరాట సమితి గన్ను దెబ్బ తన్నీరు ధర్మరాజు. చాకలి హక్కుల పోరాట సమితి చాకిరేవు దెబ్బ పోసిపల్లి సైదులు. గౌడ జన హక్కుల పోరాట సమితి మోకు దెబ్బ ఎలికేటి విజయ్ కుమార్ గౌడ్. మున్నూరు కాపు హక్కుల పోరాట సమితి ఇది బత్తిన సిద్ధేశ్వరు అనమాట. వాల్మీకి బోయ యువజన సంఘం ఇది కావలి సత్యరాజు.
కొలియల దాసి సంక్షేమ సంఘం చెన్నంశెట్టి దశరథం. తెలంగాణ మాదిగ ఆత్మగౌరవ పోరాట సమితి సిహెచ్ యాదగిరి. లంబాడి హక్కుల పోరాట సమితి తేజావత్ బెల్లం నాయక్. ఎరుకల హక్కుల పోరాట సమితి కుర్రు అనమాట, పగిలి ప్రభాకరు. అలాగే గొల్ల కురుముల హక్కుల పోరాట సమితి డోలుదెబ్బ బెల్లికృష్ణ, ఇది గొల్ల కురుములు అనమాట. మాల సమరబేరి మాలగుత్స దెబ్బ, ఇది శంకరమాల. బోయ హక్కుల పోరాట సమితి మీనగోపి బోయ అన్న ఆయన దీన్ని కుల సంఘానికి ముఖ్యమైన వ్యక్తిగా ఉండేదన్నమాట. అలాగే పూసల హక్కుల పోరాట సమితి, ఇది పూసకేక సి వేదాంతం, పూసల కేక అనమాట దీని పేరు. అనే తుడుం దెబ్బ, పూసల కేక, గన్ను దెబ్బ, చాకరీ దెబ్బ ఇలా పేర్లు పెట్టుకున్నారు కదా. అలాగే పిచ్చింగుంట్ల హక్కుల పోరాట సమితి ఆశయ వంశరాజు అనమాట. బుడబుక్కల హక్కుల పోరాట సమితి రాములు అనమాట. వీళ్ళంతా కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. ఇదంతా తెలంగాణ రచయితల సంఘం ఇది అనమాట. ఇవన్నీ ఈ విధంగా తెలంగాణ కోసం ఆర్గనైజర్లు కృషి చేసి చాలామంది తెలంగాణ సాధించుకున్నారు. ఆ తర్వాత చాలామంది దీనివల్ల సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు ఉన్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.